డొంకేశ్వర్ మండలం జీజీ నడికుడ గ్రామానికి చెందిన మాజీ బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు గైండ్ల రాజేశ్వర్, బీఎస్పీ పార్టీ మాజీ నందిపేట్ మండల జీఎన్ సెక్రటరీ ముప్పని గంగారాం, చిన్నయానం బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు పూస భరత్ కుమార్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూర్మె పోతన్న, మరడి కూర్మ బోచన్న, బీజేపీ నాయకులు కొత్తూరు సాయి కుమార్, ఎర్రోళ్ల ప్రసాద్, సందా సయోందర్ వీరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు డొంకేశ్వర్ మండల కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు గడ్డం చిన్నారెడ్డి మరియు సీనియర్ నాయకులు మేకల పెద్ద బోచన్న మరియు సీనియర్ నాయకులు బొంగని రాజాగౌడ్ వారి ఆధ్వర్యంలో ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఫోటోలకి ఫోటోకి అందరూ వేసుకుంటే బుకింగ్ వస్తుంది.